అంటే ముద్రగడ పద్మనాభం గారు ఇప్పుడు YCP లోకి వెళ్ళటం అన్న నష్టం ఏమైనా ఉందా జనసేన పార్టీకి? ఏమైనా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఏమైనా ఉందంటారా?
అసలు వన్ పర్సెంట్ కూడా లేదండి, ఇంకా ప్లస్ అండి.
వన్ పర్సెంట్ కూడా. ఎట్లా?
ఆయన ఆయన వస్తే ఇంకా మైనస్ అయిద్దండి. ఇంకా ఆయన చెప్తే వినేటోళ్ళు ఎవరు లేరు సార్.
అవునా?
ఆనెస్ట్గా ఆయన చెప్తే వినేటోళ్ళు ఎవరూ లేరు. ఎవ ఎవరు చెప్తారండి, ఎవరు వింటారండి? ఏంటి మీరు ఏం ఏం లెటర్లు రాస్తున్నారు, ఏం సాధిస్తున్నారు, ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నారు, అండి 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 అని చెప్పి YCP కి పట్టుకెళ్ళటం ఏ అంటే ఇప్పుడు Pawan Kalyan గారు ఇక్కడ ఉంటే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది, ఏదో ఒక రోజు ముఖ్యమంత్రి అవుతారు.
అంటే
అక్కడికి వెళ్ళిపోయి నువ్వు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఎందుకు ఓట్లేయమంటున్నారు అసలు?
ఓకే, ఎందుకు జనసేనకి వేయొద్దు, ఎందుకు YCP కి వేయాలంటారా?
ఎందుకు ఓట్లేం, ఎందుకు జనసేనకి వేయొద్దు, ఎందుకు YCP కి వేయాలి, నేను YCP కి ఎందుకు జాయిన్, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, వీళ్ళు మాత్రం నా ఇంటికి ఎందుకు రావాలి, ఏంటో రీజన్ చెప్పమనండి.
ఓకే ఓకే
ఎందుకు లాస్ట్ గవర్నమెంట్లో TDP గవర్నమెంట్లో ఉంటే ఉద్యమం ఎందుకు చేశారు, ఇప్పుడు ఎందుకు ఉద్యమం ఆపేశారు? వయసు అయిపోయిందంటే YCP కి ఓట్లు ఆడటానికి వయసు అవ్వలేదా, ఉద్యమానికి మాత్రమే వయసు అయిపోయిందా?
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు కాకినాడ ఎంపీ అభ్యర్థిగా కాకినాడ పార్లమెంటు మీరు నుంచున్నారు. ఆయన పరిధి, ఆయన గ్రామం కానీ ఆయన మండలం కానీ అదంతా కూడా ఇప్పుడు మీ పార్లమెంటు పరిధిలోనే ఉంటుంది.
ఉన్నామండి సార్. సార్
ఏం చెప్తారు ఆయనకి? మీరు ఇచ్చే సూచన ఏంటి, సలహా ఏంటి?
మీరు అలాగే అటు సైడే ఉండండి, ఇంకా ఇలాంటివే చేయండి,
<laughs> ఓకే
ఏం పర్వాలేదు సార్. ఇప్పుడు ప్రజలు విసిగెత్తిపోయి ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు.
ఓకే ఓకే.
మీరు తీసుకోండి సార్, రైతులను తీసుకోండి, రైతులను తీసుకోండి, కష్టాల్లో ఉన్నారు. ఎంప్లాయీస్ని తీసుకోండి, అంటే హింసను భరిస్తున్నారు, ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్తో సహా. డ్వాక్రా గ్రూపులను చూడండి, వాళ్ళకు పెట్టుకున్న ఎల్ఐసి ప్రీమియం పద్దెనిమిది వందల కోట్లు కూడా తీసేసుకున్నారు. డ్వాక్రా వాళ్ళని తీసేసుకోండి, స్టూడెంట్స్ ఉన్నారు, ఉన్నత విద్య లేదు, ఏమీ లేదు, అండ్ సరైన రీఎంబర్స్మెంటు లేవు.
ఓకే.
అండ్ మీరు ఇంకొకటి example forget that,
విద్యా కానుక కానీ లేకపోతే ఏదన్నా కానీ ప్రభుత్వ schemes schemes ఆల్ స్కీమ్స్.
any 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 department అండి. అసలు మీరు ఆల్ స్కీమ్స్, ఎంప్లాయీస్ కానివ్వండి, రైతులు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, బీసీ ఎన్ని కార్పొరేషన్స్ పెట్టారండి, దానివల్ల డెబ్బై ఆరు వేల కోట్ల నష్టం.
ఓకే.
డీబీటీ అంటున్నారండి. ఇప్పుడు డీబీటీ అనేది ఎప్పుడు సక్సెస్ఫుల్ అయ్యి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటేనండి, ఎస్సీ ఎస్టీ ఇరవై ఏడు సబ్ ప్లాన్స్ అలాగే ఉంచి నువ్వు డీబీటీ చేస్తే నువ్వు ముఖ్యమంత్రి హండ్రెడ్ పర్సెంట్ అవుదు.
ఉంచి అప్పుడు
ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్స్ని అన్నింటినీ తీసేసి డీబీటీ ఒకటే ఉంచడం వల్ల దళితులకు వచ్చిన నష్టం ఇరవై ఎనిమిది వేల కోట్లండి.
పాపం నష్టపోయింది వాళ్ళు వాస్తవంగా, అసలు దళితులకు అన్యాయం చేశారు.
నష్టపోయింది వాళ్ళు. యాక్చువల్గా దళితులకి అన్యాయం చేసి వాళ్ళ డబ్బులు తీసేసుకుని వాళ్ళ చంపేసి డోర్ డెలివరీ చేస్తే వాళ్ళ కోట్లేమంటారు. బీసీలకి నువ్వు అన్ని బీసీ కార్పొరేషన్లో ఉండి అందరికీ డబ్బులు ఇచ్చి నువ్వు డీబీటీ చేసుంటే అప్పుడు ఓట్లు వేయమనండి, ఆయన గెలుస్తారు. దానివల్ల మొత్తం బీసీ కార్పొరేషన్స్ అన్నీ తీసేసి వాళ్ళ స్థానిక నాయకత్వంలో రిజర్వేషన్ తగ్గించేయటం వల్ల కోల్పోయిన నాయకత్వం పదహారు వేల మంది ఇది కోల్పోయారు, నాయకత్వం కోల్పోయారు.
ఓకే.
అలాగే బీసీ కార్పొరేషన్స్ డబ్బులు వేయకుండా ఈ డీబీటీ చేయటం వల్ల డెబ్బై ఆరు వేల కోట్లు బీసీలకి నష్టం వచ్చింది.
ఇటు వాళ్ళు పోయారు, అటు వాళ్ళు పోయారు,
వాళ్ళు మొత్తం ఎవరండి ఉన్నది, ఎవరండి ఎవరు బాగుపడ్డారు చెప్పండి ప్రభుత్వంలో? అసలు ఒక ఏ కంపెనీ అయినా మీరు ఫోన్ చేసి సార్ మేము కంపెనీ పెడదాం అనుకున్నారని చెప్పి ఎవరిని తెలియని వ్యక్తిని కాల్ చేయండి, అసలు ఇండస్ట్రియల్ పాలసీ ఇంకా రాలేదండి, వచ్చిన తర్వాత చెప్తామండి అంటారు.
ఓకే.
ఏ కంపెనీ ఏ గవర్నమెంట్లో అయినా అలా ఉంటుందండి ఒకటి.
ఓకే.